ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల సచివాలయం 2లో పింఛన్ పంపిణీ అత్యంత ప్రమాదకరంగా మారింది వృద్ధులకు. సిబ్బంది మాత్రం ఫ్యాన్ కింద, వృద్ధులు, వికలాంగులు, అసలు నడవలేని వాళ్ళు మాత్రం ఎండకు మండిపోయి స్పృహ తప్పి కింద పడిపోతున్నా పట్టించుకునే నాదుడే లేడు. నామమాత్రంగానే అమలవుతున్న ఇంటి నుండి రాని వారికి పింఛన్ పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ కోసం వెళ్ళి పిట్టల్లా రాలిపోతున్న వృద్ధులు, వికలాంగులు. ఇది ఇలా ఉంటే వృద్ధ తల్లిదండ్రులకు పింఛన్ ఇప్పించి పట్టించుకునే పిల్లలు కనిపించకపోవడంతో వృద్ధులకు శాపంగా మారింది. అమ్మా,
రామ్మాయి, ఇప్పుడు ఆడేయాలమ్మా.
ఇప్పుడు మన దగ్గరే ఉంచుకోవాలి.
తల్లి, ఈ వారంటీ తీసేసి మమ్మల్ని అల్లాడిచ్చేస్తున్నారు. కూడు లేదు, నీళ్లు లేవు. 3 2 రోజులు ఎంతమందిని పడ్డమో, కాళ్ళు లేని వాళ్ళని కూడా, ముసలోళ్ళని కూడా దయాదాక్ష లేదు. ఈ వారంట్లు తీసేసి అల్లాడిచ్చేస్తున్నారు మమ్మల్ని. ఆ కూడు లేదు, నిన్నటి నుంచి కూడా డబ్బులు ఇవ్వట్లేదు. ఎక్కడికొస్తేనేమో అది ఇది అంటున్నారు. మా ఏం వారంట్లు తీసేసి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. అసలు ఒక కింద పడిపోతున్నాం మేము, కాళ్ళు లేక ఏమీ లేక కింద పడ్డాం. మేము కింద పడ్డాం, అల్లాడిపోతున్నాం అండి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఏటని పెట్టిండు చంద్రబాబు నాయుడు మా ప్రాణాన్ని తీయటానికి.
మాకు ఎప్పుడు జగనే రావాలా?
మళ్ళీ మాకు జగనే రావాలి. మాకు ఈ చంద్రబాబు నాయుడు వచ్చి మాకు పోలేకుండా కూడా చేస్తాడు. నన్ను నమస్తే అండి.
ఎంతమంది ఇస్తున్నారు లోపల?
ఏమోనయ్యా,
మీరు ఎంతసేపు అవుతుంది వచ్చమ్మా?
మేము తెల్లారుజామున వచ్చామండి. తెల్లారుజామున, నిన్న తెల్లారుజామున వచ్చిపోయాం, ఇవాళ తెల్లారుజామున వచ్చిపోయాం.
నెట్టుకొని పోతున్నా, నెట్టుకొని పోయిన వాళ్ళకే ఇస్తున్నారు.
అసలు ఏడబ్బా డబ్బులు లేవు అంటున్నారు బ్యాంకీలో డబ్బులు లేవు అంటున్నారు. డబ్బులు లేక మళ్ళీ రా మళ్ళీ రా అంటున్నారండి. మమ్మల్ని అల్లాడిచ్చేస్తున్నారు మమ్మల్ని.
ఇళ్ళకొచ్చి పక్కల మీదకి వచ్చి లేపి ఇచ్చేవారు ఇచ్చేటప్పుడు.
ఇంత పాపం ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే ఇంత మమ్మల్ని అల్లాడిచ్చేస్తున్నాడు. జగనన్న ఉన్నప్పుడు ఆయన పెద్ద కొడుకులాగా ఇచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేవాడు. ఇప్పుడు మాకు తినడానికి తిండి లేదు, కొట్టడానికి గొడ్డ లేదు, మమ్మల్ని అల్లాడిచ్చేస్తున్నాడు. మమ్మల్ని ఖాళీ లేని వాళ్ళని కూడా దయాదాక్ష్యం అనేది ఆ చంద్రబాబు నాయుడు లేదు.
బీపీ షుగర్ ఉండే వాళ్ళు అడ్డం పట్టాలి ఎట్టా?
బీపీ షుగర్ ఉన్న వాళ్ళని కూడా అలా దయాదాక్ష లేదు ఆయనకి. ఆయనకి ఇదే రాజకీయం ముఖ్యం కావాలా, లేబర్ ఎక్కడ పోయినా ఆయనకి ఏమి ఇది లేదు.
మరి అంటే చేస్తున్నారు మరి.
నమస్తే అండి.
ఏ ఊరు మీది? అన్నం తెచ్చుకొని తింటున్నావుగా పింఛను. అన్నం ఇక్కడే తింటున్నావుగా?
పిల్లలు పంపించారు,
ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
పొద్దున్నే వచ్చా.
పొద్దున్నే వచ్చింది, నీకు ఇంకా పింఛనీ లేదా?
ఇయ్యలేదు. బీపీ బిళ్ళలు వేసుకొని ఇప్పుడు షుగర్ బిళ్ళ కోసం చూస్తున్నా.
అమ్మా
మందులు తీసుకున్నా వచ్చి.
అన్నం ఎవరు తెచ్చారు మరి నీకు?
పాప నర్సులమ్మ, మా అమ్మాయి వాడు ఫోన్ చేస్తే మా అక్కడ ఉండే అబ్బాయి, లారీ అబ్బాయి తెచ్చిండు, బస్సులు తోలే అబ్బాయి.
ఇక్కడ ఎట్లా లోనా?
లోన నెట్టుకొని కింద పడుతున్నారు అడిగి.
మరి సచివాలయం సిబ్బంది పట్టించుకోవట్లేదా?
ఏం మనకేం తెలుసు?
అమ్మా
మహారాజు 4 సంవత్సరాలు దిగులు లేకుండా ఇచ్చిండు.
అమ్మా
ఏందో ఈ నెలాఖరికి వచ్చేసరికి దెబ్బలేదు, దిగులు లేకుండా ఇచ్చిండు.
4 సంవత్సరాలు.
ఇంటికి తలుపు కొట్టు, ఈ కరమేంది?
కింద ముసలోళ్ళు అయితే కింద పడి అది కావాలంటే ఏం ఏడ్చింది కింద పడి.
రండి, మీరు రేపులో రండి. ఏది లుచ్చాలు పోయా, లుచ్చాలు పోయా, అందరూ
మనం కాదు, వెనకమాల వచ్చిన వాళ్ళు ముందర పోతారు.
మరి వాళ్ళు నాటకం చేయకూడదు. మరి మేము కింద పడిపోయి అల్లాడుతున్నారు.
20 మంది పోయారు. అదేనమ్మా, ఏం చేస్తావు, కాళ్ళు లేవు.
మీరు ఎప్పుడొచ్చారు?
నేను 8ంటికి వచ్చి కూర్చొని సత్యం ఇస్తున్నారు ఇస్తున్నారంటే నిన్న ఇలా నిన్నింటికి పోయినాక ఎప్పుడు ఇచ్చారట. అసలు కళ్ళు తిరుగుతున్నాయా, కాళ్ళు లేవాయా, ఈ నరకం ఏంటి అయ్యో.
మీ పిల్లలు లేరా మీ అమ్మటే?
లేరయ్యా ఇక్కడ,
ఎవరు లేరు, పిల్లలు ఉన్నారు.
విజయవాడలో ఉంటారు వాళ్ళు.
ఏడున్నారు పిల్లలు ఉంటే ఈ బాధలు ఎందుకు మాకు?
విజయవాడలో ఉన్నారు.
పిల్లలు లేరు, ఏమి లేరు అయ్యా మాకు. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, మొగుడు చచ్చిపోయాడు, ఎవరున్నారు పెట్టేవాళ్ళు?
లేని వాళ్ళ పరిస్థితి అది. మరి ఉన్నోళ్ళన్నా వస్తున్నారా? తల్లిదండ్రులు పిల్లలు ఉన్నోళ్ళు ఎవరన్నా వచ్చారా మీ అమ్మటే?
ఎవరు వస్తున్నారు, ఎవరు
మరి ఎవరు రాకపోతే ఎట్లాగా? పింఛన్ తీసుకున్నప్పుడు మరి మీ తల్లి అమ్మట రావాలి కదా పిల్లలు.
లేరుగా మన దగ్గర లేరుగా వాళ్ళు,
మన దగ్గర లేరు అందుబాటులో.
అందుబాటులో లేరయ్యా, దూరంగా ఉండారు.
డబ్బులు ఇస్తే తీసుకుంటారు, మన డబ్బులు ఇస్తే తీసుకుంటారు, తర్వాత నువ్వు వదిలిపెడతారు.
ఏందండి?
అప్పుడు బాగుంది. డబ్బులు వచ్చిన రోజు తీసుకుంటారు, డబ్బులు రాని రోజు వదిలిపెడతారు.
కానీ డబ్బులు తీసుకోవడానికి ఆ తల్లి అమ్మట రారు ఇట్లా ఎండలో.
రారు, ఎందుకు వస్తారు?
అబ్బ నన్ను బాని అమ్మా.
ఏమైంది తీయబోతే దానికి పేపర్కి ఇస్తారు కరెక్టే. ఎందుకు దానివల్ల ఏముండదు.
ఇద్దరు పడిపోయారు. ఇంకా మేము భయం పుట్టి మేము వీడియోలో నిలబట్టలే. వెనకొచ్చిన వాళ్ళు వాళ్ళకే ఇస్తున్నారు.
మొత్తం బాణం నేను ఉంటున్నారు.
మామగారు, మీరు రాలేని పరిస్థితి కదా, మీరు ఎందుకు వస్తున్నారు? మీకు ఇంటికి వచ్చేస్తానన్నారుగా.
మరి ఏం చేయమంటావు? ఎప్పుడు వస్తారో ఏం చేస్తానో తెలియదు. మందులు తెచ్చుకోవాలి ఆయన. మరి నెలకు వచ్చేది.
ఇంటికి వచ్చి ఎవరు ఇట్లేదా మీకు?
ఈ నెల రాలే, రాలంట, వారంటీ రానన్నారుగా.
మరి 3 రోజులు ఇస్తారుగా, 3-4 రోజులు ఇస్తానన్నారు.
మందులు తెచ్చుకోవాలి, అయిపోయినాయి నాన్న, అందుకని మళ్ళీ వచ్చింది.
ఇక అందుకని ఇక తప్పక వచ్చేసారా?
ఏమంత తొందర అంత నిదానంగా
ఏం చెప్పమంటుంది?
నిన్నటి నుంచి తిరుగుతుండు, దడపడుతుంది అంత కత్తి ఆయనకి ఇప్పిండి వెళ్తాడు.
ఇలాంటి వాళ్ళకి ఇప్పేయండి, మరి ఇంకా దడపడుతున్నారు. ఇకమ్మా ఇగో ఏమకే ఆమె వాళ్ళకి ఇప్పిండి ముందు. తాగు తాగు వాళ్ళ దగ్గర.
మిమ్మల్ని ఎట్లా పిలుస్తున్నారు? మిమ్మల్ని ఎట్లా పిలుస్తున్నారు లోపలికి?
ఎవరు పిలుస్తున్నారు? అదిగో ఇంకోళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఎవరు పిలవట్లా అసలుకి. ఇవాళ ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు.
ఆయన పొజిషన్ చూడు, ఆ పొజిషన్ చూడు, ఆ పొజిషన్ చూడు. వాళ్ళు పాప ఏం
ఇంకో నిన్నటి చీటికి మాకు ఇట్లా
వాళ్ళు నిలబడలేక.
65 చీటీ నెంబరు.
అప్పుడు అమ్మాయి నిన్నటి నుంచి తిరుగుతుండు, ఎవరు పట్టించుకోవట్లా,
మొత్తల కాడికి వెళ్ళి నుంచున్న వాళ్ళకే ఇస్తున్నారు కానీ ఇక్కడ
కింద పడేస్తున్నారు. ఆయన ఆడపడుతున్నానని అన్ని ముక్కలు లాక్కొస్తున్నారు.
ఏందండి?
నిలబడలేను. నిన్న ఇదిగో చిప్పు రాశారు, తోస్తున్నారు. ఇద్దరు పడిపోయారు. మేము పడితే తొలియటమేగా, పనికిరాముగా.